ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్ర bjp ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని, ఈ కుట్రలను తిప్పికొట్టేందుకు cpm పోరాడుతుందని, ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని, లేనిపక్షంలో ఊరూరా ఉద్యమాన్ని చేపడుతామని cpm జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు అన్నారు. శుక్రవారం sangareddy జిల్లా కేంద్రంలో cpm ఆధ్వర్యంలో నూతనంగా తెచ్చిన వీబీజీ రామ్జీ పేరుతో ఉపాధి హామీ పథకం పత్రాలను దహనం చేశారు. ఈ సందర్భంగా జయరాజు మాట్లాడుతూ, ఉపాధి హామీ పథకం సవరణలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామన్నారు. ఈ చట్టాన్ని తిరిగి పునరుద్ధరించే వరకు పోరాటం సాగుతుందని స్పష్టం చేశారు. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి కేంద్రం చేస్తున్న సవరణలను రద్దు చేయాలన్నారు. చట్టబద్ధ హక్కుగా ఉన్న ఈ పథకాన్ని రద్దు చేసేందుకు కేంద్రం చేస్తున్న కుట్రలను తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు. యూపీఏ ప్రభుత్వంపై వామపక్షాలు తీసుకువచ్చిన ఒత్తిడి ఫలితంగా రూపుదిద్దుకున్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం మౌలిక స్వభావాన్ని కేంద్ర ప్రభుత్వం మారుస్తోందన్నారు. ఈ స్కీమ్ పేరును మార్చడం మహాత్ముడిని అవమానించడమేనన్నారు. ఉపాధి హామీ పథకం అమలులో కీలకమైన రాష్ట్రాల భాగస్వామ్యం కొత్త బిల్లు వల్ల నామమాత్రంగా మారుతుందని చెప్పారు. అంతేకాకుండా మరోవైపు పది నుండి నలభై శాతానికి రాష్ట్రాలపై భారం పెంచారని వివరించారు. ఈ పథకం అమలుకు ఇప్పటివరకు కేంద్రం ఇస్తున్న తొంభై శాతం నిధులను అరవై శాతానికి తగ్గించి రాష్ట్రాలపై వేల కోట్ల రూపాయల భారాలు మోపుతుందని జయరాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో cpm జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సాయిలు, నర్సింలు, నాయకులు యాదగిరి, కృష్ణ, అశోక్, సతీష్, శివ, ఆశన్నగౌడ్, అంజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
పరమ దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో ఉన్న నలభై కోట్ల మంది పేదలు, ఉపాధి హామీ కూలీల యొక్క పొట్టకొట్టే నూతన చట్టాన్ని, ఉపాధి హామీ పథకం గతంలో ఏదైతే చట్టం ఉందో దాని పేరును మార్చేసి జి రామ్జీ పేరుతోటి కొత్త చట్టాన్ని పార్లమెంటులో ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ cpm పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు sangareddy జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ దగ్గర ఈ కొత్త చట్టం యొక్క ప్రతులను cpm పార్టీ ఆధ్వర్యంలో దక్ష దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి cpm పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఈ చట్టం ఏదో దయాదాక్షిణ్యాల మీద రాలేదు. దేశంలో ఉన్న నలభై కోట్ల మంది పేదలు, ఉపాధి కూలీలు దేశంలో ఆకలి చావులు, ఆత్మహత్యలు ఉండొద్దని చెప్పేసి పోరాడి సాధించుకున్న మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని పరమ దుర్మార్గంగా ఈరోజు పార్లమెంటులో ప్రతిపక్షాలు వ్యతిరేకించిన ముక్త ఈరోజు నాకు మందబలం ఉన్నదనే పేరుతోని పార్లమెంటులో పార్లమెంటు జేపీసీకి పంపించాలని చెప్పేసి చెప్పినా కూడా ఆ విధంగా పెడచెవిన పెడుతూ ఈరోజు దుర్మార్గంగా ఈ చట్టాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది చాలా దుర్మార్గం. ఇది పేదలకు అన్యాయం, ఈరోజు చిన్న రైతులకు అన్యాయం, ఈరోజు ఉపాధి కూలీలకు కూడా తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో ఈ చట్టం ఉంటే మొత్తం కూడా హక్కుగా ఉండేది, కానీ ఈరోజు కేంద్రం యొక్క దయాదాక్షిణ్యాల మీద బతకాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు కేంద్రం గతంలో తొంభై శాతం నిధులు ఈ ఉపాధి హామీ చట్టానికి కేటాయించేది. ఇప్పుడు మొత్తం కూడా కొత్త చట్టం ద్వారా కేంద్రం యొక్క దయాదాక్షిణ్యాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలే దీన్ని మొత్తం కూడా పూర్తి ఖర్చు భరించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అందులో ఇప్పుడు కొత్తగా యంత్రాలు తీసుకొస్తా ఉన్నారు, కాంట్రాక్టర్లను తీసుకొస్తా ఉన్నారు, భూస్వాములకు అప్పగించే పరిస్థితి వస్తూ ఉన్నది. ఇది ఇవి చట్టం కనుక అమలైతే గ్రామాల్లో మళ్ళీ పెత్తందారులు, భూస్వాములు, కాంట్రాక్టర్లదే మళ్ళా పెత్తనంగా వచ్చే పరిస్థితి ఉన్నది. అందుకోసమే పేదలకు అనుకూలమైన చట్టాన్ని మొత్తం కూడా పాత చట్టం ఏదైతే ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కొనసాగించి పేదల కడుపు నింపాలని చెప్పేసి ఈరోజు cpm పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసమే మోడీ కావాలని ఈ పేరును కూడా మహాత్మా గాంధీ పేరును తీసేసి పెద్ద ఎత్తున దేశంలో జాతిపిత, దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడిన మహాత్మా గాంధీ పేరును తీసేసి ఈరోజు మనువాద సిద్ధాంతాన్ని జీ రామ్జీ పేరుతోటి తీసుకొచ్చి పెట్ట పెట్టడం కూడా చాలా దుర్మార్గమైంది. అందుకోసమే దీన్ని ప్రజాస్వామ్యవాదులు, రెవల్యూషన్లు, కూలీలు, పేదలు, కార్మిక వర్గం పెద్ద ఎత్తున వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, పరమ దుర్మార్గంగా లేబర్ చట్టాన్ని మార్చాడు, ఉపాధి హామీ చట్టాన్ని మారుస్తా ఉన్నాడు. గతంలో రైతులు నల్ల చట్టాలను తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పారు. ఆ స్ఫూర్తితోటి దేశంలో ఉన్న రైతులు, కూలీలు, కార్మిక వర్గం అంతా కూడా ముక్తకంఠంతో కొట్లాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న సోదరి సోదరుమణులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.